కిషోర్, పాతిక రూపాయలు కావాలట, మనకెక్కడి నుంచి వస్తాయి?
అన్నయ్య, డబ్బులు తీసుకొస్తాను.
ఏ కిషోర్, కిషోర్! అవ్వా, నువ్వు వెళ్ళు. అమ్మా, అమ్మా, అమ్మా.
బాబు, తమ్ముడు తమ్ముడు చాలా దుడుకు. వాడికి తల్లైనా తండ్రైనా నువ్వే. వాడిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు ప్రమాణం చేయి బాబు.
అలాగేనమ్మా, నువ్వు పడుకో.
అన్నయ్య, ఆ మందుల చెడి లేవు.
డబ్బులు ఎక్కడివిరా? ఎవరిచ్చారు?
ఎవరు ఇవ్వల, నేను తెచ్చాను.
ఎక్కడి నుంచి తెచ్చావు?
బస్ స్టాండ్ క్యూలో నిలబడి
దొంగతనం చేశావు కదూ?
ఊరికే చేశానా? అమ్మ మందుల కోసం చేశాను.
ఏం కూసావు? దొంగతనం చేస్తావా? రే రే, దొంగతనం చేస్తావా? దొంగతనం చేస్తావా? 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 చేస్తావా?
నా పర్సు నాకు ఇచ్చేయ్.
ఇవ్వను. రేయ్! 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 అమ్మా, తమ్ముడు ఎవరో మర్యాద చేయాలనుకున్న పర్సు కొట్టేశాడు. నేను వెళ్ళి అడ్రస్కి ఇచ్చేసి వస్తాను.
బాబు.
అమ్మా, హోటల్ సర్వర్గా పనిచేసి రూపాయి రూపాయిగా కూడబెట్టానమ్మా. నీకు మనీ ఆర్డర్ చేద్దామని పోస్ట్ ఆఫీస్కి బయలుదేరితే బస్ స్టాప్లో ఎవరో నా పర్సు కొట్టేశారు. ఈ డబ్బు నీకు అందకపోతే నువ్వు కృషించిపోతావు. నాకు తెలుసమ్మా, నువ్వు చనిపోతావు. నువ్వు చనిపోయావన్న కబురు విని నేను భరించలేను. అందుకని నీకన్నా ముందు నేనే ఇట్లు నీ కుమారుడు రంగారావు.
ఆ గ్లూకోజ్ ప్యాకెట్ కూడా ఇవ్వండి.
దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి.
వదిలేండి సార్,
దొంగతనం చేసి పైగా వదలమంటావా? పదా పోలీస్ స్టేషన్కి పదా.
వదిలేండి సార్, మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, వదిలేండి సార్.
అమ్మా, చూసావా తమ్ముడు ఎంత పని చేశాడో? నీ మందుల కోసం ఎవరి పర్సో కొట్టేశాడు. అతను వాళ్ళ అమ్మకు మనీ ఆర్డర్ చేయాలనుకున్న డబ్బు పోయేసరికి అతను ఊరేసుకుని చనిపోయాడు. అమ్మా, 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 నన్ను చూడమ్మా, నన్ను చూడమ్మా, అమ్మా, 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 అమ్మా.
ఎవరు?
మీ అబ్బాయి రంగారావు స్నేహితుడిని. ఈ డబ్బు మీకేమని పంపించాడు.
ఏమిటి, నా రంగడి డబ్బు పంపించాడా? మా నాయనే, మా నాయనే. బాబు, వాడెందుకు రాలేదు? అక్కడ పని ఎక్కువగా ఉందా? ఈ డబ్బు పంపించడానికి నా బిడ్డ ఎంత కష్టపడ్డాడో ఏమో.
అవునమ్మా, చాలా కష్టపడ్డాడు.
వాళ్ళ నాన్న పోయినప్పుడు నా బిడ్డలు ఏమైపోతారో అని నేను ఏడుస్తూ ఉంటే, అమ్మా నువ్వేం బాధపడొద్దమ్మా, నేనున్నానమ్మా, నేను పట్నం వెళ్ళి బోల్డంత డబ్బు సంపాదిస్తాను, పెద్ద పెద్ద కార్లు కొంటాను, పెద్ద పెద్ద బంగ్లాలు కొంటాను, చెల్లెల్ని కాలేజీలో చదివిస్తాను అని నాకెంతో ధైర్యం చెప్పాడు బాబు. బాబు, వాడు ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఈ అమ్మను చూడాలని లేదా? ఎప్పుడు వస్తాడు బాబు?
ఇక రాడమ్మా,
ఎందుకని బాబు?
ఊరేసుకుని చనిపోయాడు. అమ్మా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనమ్మా. ఈ రోజు నుండి నేనే నీ కొడుకునమ్మా. నీ కొడుకు రంగారావు నీతో ఏమేమి చెప్పాడో, నువ్వేమేమి ఆశలు పెంచుకున్నావో ఆ ఆశలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. నా మాట నమ్మమ్మా, నా మాట నమ్మమ్మా.
కిషోర్,
జ్యోతి,
కిషోర్, ఎప్పుడొచ్చా?
ఈరోజే.
నేను లేకపోయేసరికి అయ్యగారు ఉండలేక వచ్చేసారన్నమాట, అవునా?
నిజం చెప్పాలంటే నేను ఇక్కడికి నీకోసం రాలేదు.
మరి ఎవరి కోసం వచ్చావే?
ఒక హంతకుడిని వెతుక్కుంటూ ఈ ఎస్టేట్కి వచ్చాను.
అయితే మా ఇంటికి వెళదాం రా.
ఎందుకు? అక్కడ దొరుకుతాడా ఆ హంతకుడు?
చచ్చా, నిన్ను మా అన్నయ్యకి ఇంట్రడ్యూస్ చేస్తాను. అతని హెల్ప్తో నీ పని త్వరగా పూర్తవుతుంది.
ఇదేం కుదిరే వ్యవహారం కాదు.
ఎందుకని?
ఈ విషయంలో నేను ఇంకొకరి హెల్ప్ తీసుకోను గనుక. సరే, ఇక్కడ ఎందుకు, నా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
అమ్మో, నేను ఇంటి నుంచి బయలుదేరి చాలా సేపు అయింది. ఇప్పటికే మా అన్నయ్య నా కోసం వెతుకుతూ ఉంటాడు. రేపు ఇదే టైంకి ఇక్కడికి వస్తాను, నువ్వు కూడా తప్పకుండా రావాలి. బాయ్.
ఏయ్ మిస్టర్, ఎవరు నువ్వు?
నేనెవరో చెప్పే ముందు నా మీద తుపాకీ గురిపెట్టిన పెద్ద మనిషి ఎవరో తెలుసుకోవాలి.
నువ్వింతవరకు ఎవరితో మాట్లాడుతున్నావో ఆ జ్యోతికి అన్నయ్యను.
అయితే ఏమంటావు?
ఏమంటానా, ఇంకొక్కసారి నా చెల్లెలతో నిన్ను చూస్తే
మా ఇద్దరికి పెళ్లి చేస్తానంటావు.
నువ్వు ఈ భూమి మీద ఉండవు.
అది నీ చేత కాని పని.
Nonsense!
It is sense if you have it. నా ప్రాణం జ్యోతి ప్రాణం వేరు కాదు, మా ఇద్దరిది ఒకటే ప్రాణం. కనుక నువ్వు నన్నేమి చేయలేవు.
నా శక్తిని పరీక్షిస్తున్నావా?
చెయ్యి చెయ్యి కలిస్తేనే కదా శక్తి సంగతి తెలియదు.
ఓకే, మన ఇద్దరిలో ఎవరికి దెబ్బ తగిలినా జ్యోతి బాధపడుతుంది కనుక.
ఇంకొకసారి జ్యోతి పేరు ఎత్తావంటే జాగ్రత్త.
సరే, what next?
నిన్నిక్కడెక్కడైనా చూశానంటే నేను మాట్లాడను.
తుపాకీ మాట్లాడుతుందంటావు.
Exactly exactly.
ఏ మిస్టర్, ఏ మిస్టర్, ఏ మిస్టర్,
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
భయపడు. నీ ఎస్టేట్లో వాటా అడగటానికి మాత్రం కాదు.
కోరినా అది నీకు దక్కేది కాదు.
అందని దానికోసం అరులు చాచటం, అందిన దాన్ని జారవిడ్చుకోవటం మనకు అలవాట్లేదు మిస్టర్. నీ ఇంట్లో నీ మీద చేయి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. ఇదెవరిది?
ఇదెప్పుడు కొట్టేశావు?
అవసరమైతే ఈ చేతులు మనుషుల బొంకెలు విరగొడతాయి కానీ జేబులు కొట్టవు మిస్టర్. తమరు దెబ్బతిని దొర్లినప్పుడు తమతో పాటు తమ పర్సు కూడా దొర్లింది.
బుద్ధిమంతుల్లా నా పర్సు నాకు ఇవ్వడానికి వచ్చానంటావు. ఇది నేను నమ్మాలి?
నువ్వు నమ్ము నమ్మకపో నాకు అనవసరం. నాకు కావాల్సింది ఒక్కటే.
ఏమిటది?
ఈ ఫోటో ఎవరిది?
ఈ ఫోటోకు నీకు ఏమిటి సంబంధం?
చెట్టుకి కాయకి ఉన్న సంబంధం. ఆమె నా తల్లి.
అమ్మా అమ్మా, వీడు వీడు ఎవరో తెలుసమ్మా?
ఏమిటి బాబు? ఎవరు బాబు?
వీడు
ఎవరు?
లక్ష్మి, లక్ష్మి, వీడు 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 ఎవరో తెలుసా లక్ష్మి?
ఎవరండి? ఎవరండి అతను?
వీడు
నేను మీ అన్న, నేను మీ అన్నయ్య స్నేహితుణ్ణి.
మీరు మా అన్నయ్య స్నేహితులా? ఇప్పుడు మా అన్నయ్య అశోక్ ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు?
చచ్చాడు. వాడి తల్లి చనిపోయినప్పుడే వాడు చచ్చిపోయాడు.
అమ్మ అన్నయ్య ఇద్దరూ చనిపోయారా? ఆ అన్నయ్య కూడా నాకు లేడా? ఏదో ఒక రోజున అన్నయ్య కనిపిస్తాడు, తమ్ముడు అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంటాడు. ఇన్నాళ్ళు ఏం చేశానో, ఎలా బ్రతికాను, ఆ కష్ట సుఖాలన్నీ అన్నయ్యతో ఒక్కసారి చెప్పుకుందాం అనుకున్నాను. నేను దురదృష్టవంతుని సార్, చాలా దురదృష్టవంతుని.
నువ్వేడిస్తే ఓదార్చే అవసరం ఇక్కడెవరికీ లేదు.
అవసరం ఉన్నా లేకపోయినా నన్ను ఓదార్చే అవకాశం మాత్రం మీ చేతుల్లో ఉంది.
ఏమిటది?
మా అమ్మ ఫోటో. ఇక నాకేం మిగిలింది? ఆ ఫోటోలో మా అమ్మను చూసుకుంటూ నా కష్ట సుఖాలు చెప్పుకుంటాను. ఆ ఫోటో నాకివ్వండి.
నో, నేనివ్వను. ఈ ఫోటో నాతో ఉండాల్సిందే. ఈ ఫోటో నా స్నేహితుడి తల్లిది. ఆమె నన్ను సొంత కొడుకులా చూసుకునేది. ఆమె జ్ఞాపకానికి నాకు మిగిలింది ఇది.
ఈ ఫోటో నా కన్న తల్లి ఫోటో సార్. నీ కన్న తల్లి అయితే నాకు
నాకు తల్లి లాంటిది. ఈ ఫోటో ఇవ్వను, వెళ్ళిపో.
Thank you sir. Purse పారేసుకుని ఒక్కసారి నా కన్న తల్లి ఫోటో కళ్ళారా చూసుకునే అవకాశం కల్పించారు. Thank you, thank you very much.
Babu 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 బాబు, ఎందుకు బాబు అంత కుమిలిపోతున్నావు?
అమ్మా అమ్మా, వాడు నా స్నేహితుడి తమ్ముడమ్మా. వాడిని చూడగానే నా స్నేహితుడు గుర్తుకొచ్చాడు.
పాపం ఆ అబ్బాయి వాళ్ళమ్మ ఫోటో ఇమ్మనమని అంత ప్రాధేయపడితే ఎందుకు బాబు ఇవ్వలేదు?
అమ్మా,
చూసావా నీ అమ్మ మీద నీకెంత అభిమానం ఉందో, అతనికి వాళ్ళమ్మ మీద అంత అభిమానం ఉంటుంది. ఆ తల్లి ఫోటో కొడుకు స్నేహితుడి దగ్గర ఉండడం కన్నా కొడుకు దగ్గర ఉండడమే మంచిది.
అవునమ్మా, వాడే కొడుకు, నేను నేను వాళ్ళన్న స్నేహితుడిని. ఈ ఫోటో వాడి దగ్గర ఉండాల్సిందే. ఇచ్చేస్తానమ్మా, ఈ ఫోటో వాడికే ఇచ్చేస్తానమ్మా.
మిస్టర్, ఇదిగో మీ అమ్మ ఫోటో. అయితే ఒక కండిషన్,
ఒకటేమిటి సార్, వంద కండిషన్లు చెప్పండి, వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మా అమ్మ ఫోటో నాకు ఇవ్వండి.
ఈ క్షణం నుంచి నా చెల్లెలు జ్యోతితో నువ్వు మాట్లాడకూడదు,
అలాగే సార్,
చూడను కూడదు.
అలాగే.
మాట ఇవ్వు.
చూసావా అమ్మా, ఆ పెద్ద మనిషి ఏం చేశాడు? నీ ఫోటో కోసం నా ప్రేమనే త్యాగం చేయమంటున్నాడు. పర్వాలేదమ్మా, నా కష్ట సుఖాలు నీతో చెప్పుకునే అవకాశం లభించింది, అంతే చాలు. ఏ మిస్టర్, నీకోసమే వెతుక్కుంటూ వచ్చాను.
నా కోసమా? ఎందుకు?
ఏం లేదు, నీతో చిన్న వ్యాపారం చేద్దామని.
పరిహాసం ఆడుతున్నావా?
బాధల్లో ఉన్న వాళ్ళని పరిహాసం చేసే అలవాటు నాకు ఎప్పుడూ లేదు. నువ్వే దారి చూపించావు మరి.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అర్థం కావట్లేదా? అచ్చమైన తెలుగు. ఆ రోజు నా కంటి వెలుగు నీ చేతుల్లో ఉంది, ఈ రోజు నీ ఇంటి దీపం నా చేతుల్లో ఉంది. నీ భార్య బ్రతికే ఉంది.
నా లక్ష్మి బ్రతికే ఉందా? ఎక్కడ ఎక్కడుంది?
చెబుతాను, కానీ ఒక కండిషన్,
ఏమిటది?
Simple condition. నాకు జ్యోతికి పెళ్లి చేయాలి.
నా లక్ష్మి ఎక్కడుందో చెప్పు.
<laughs> నా జ్యోతికి దూరమై నేను ఎలా కూలిపోతున్నాను, నీ లక్ష్మికి దూరమై నువ్వు కూడా అలాగే కూలిపోవాలి.
ఏం బెదిరిస్తున్నావా? నువ్వెంత పంతం పట్టినా సరే నేను బ్రతికుండగా నీకు నా చెల్లెలికి పెళ్లి చేయను. చెప్పు, నా లక్ష్మి ఎక్కడ?
చెప్పను.
బాబు, తమ్ముడు చాలా దుడుకు, తల్లైనా తండ్రైనా నువ్వే. చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మాటే బాబు.
అలాగేనమ్మా.
ఎక్కడ నా లక్ష్మి?
చెప్పను.
చెప్పవు?
ఏం మిస్టర్, కొట్టడం నీకే చేతనని అనుకున్నా.
అదృష్టవంతుడు, నీకు ఇంకా ఈ భూమి మీద నౌకలు ఉన్నాయి. మా అమ్మ ఫోటో నీ ప్రాణాలు దక్కించింది.
ఆగు! ఇన్నాళ్ళు నీ ప్రాణం దక్కించింది కూడా ఆ తల్లి ఫోటోయే.
ఆ ఫోటోకి నీకు ఏమిటి సంబంధం?
నీకున్న సంబంధమే. నేను నీ అన్న అశోక్ని.
అబద్ధం. ఇన్నాళ్ళు నా అన్నయ్య స్నేహితుడని చెప్పావు. నువ్వు నా అన్నయ్యవైతే జ్యోతికల అన్నయ్యవయ్యావు.
నేను కాలేదు, నువ్వు చేశావు. నీ వల్ల నాశనమైన కుటుంబాన్ని నేను ఆదుకోవలసి రావడంతో జ్యోతిని చెల్లెలుగా సాకాను.
ఏదో కట్టుకథలే నన్ను మోసం చేయాలని చూస్తున్నావా?
కట్టు కథ కాదు, ఆ కుటుంబ కన్నీటి కథ. చిన్నప్పుడు మన అమ్మ మందుల కోసం నువ్వు ఎవరి పర్సు కొట్టేశావో గుర్తుందా?
దొంగతనం చేశావు కదూ?
ఊరికే చేశానా? అమ్మ మందుల కోసం చేశాను.
ఏం కూసావు? దొంగతనం చేస్తావా?
చేస్తావా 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 చేస్తావా? నీ దొంగతనం ఫలితం నీకేం తెలుసు? పరుసు పోగొట్టుకున్న రంగారావు ఉరి పోసుకుని చనిపోయాడు. అతని తల్లికి మతి చెడిపోయింది. ఇక చిన్నపిల్ల జ్యోతి అనాథ బాలయింది. నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నేనే రంగారావుగా మారి ఆ కుటుంబ భారాన్ని నెత్తి మీద వేసుకుని భరిస్తున్నాను.
ఇతరుల జీవితాల్లో ఇంత వెలుగు నింపిన వాడివి నా జీవితాన్ని ఎందుకు చీకటి చేశావు? నా జ్యోతిని నాకెందుకు దూరం చేశావు?
దూరం చేయక నీలాంటి దొంగకు భారీగా చేయమంటావా?
ఏదో చిన్నప్పుడు జీవన మరణ సమస్యలో దొంగతనం చేస్తే జీవితాంతం దొంగగానే ఉంటానా?
నీలాంటి వాడు ఉంటాడు. నువ్వు దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకు వెళ్ళడం నేను కళ్ళారా చూశాను.
ఆ పరిస్థితిలో నీ కళ్ళబట్ట నా దురదృష్టం. కానీ అంతకు ముందు ఆ తర్వాత జరిగింది ఏమిటో నీకు తెలియదు. జ్యోతి నెక్లెస్ ఎవడో దొంగిలించి పారిపోతుంటే వాడిని పట్టుకున్నాను. కానీ ఆ దొంగలు నేనే దొంగనంటూ పట్టుకుని ఎదురు నాటకం ఆడారు. కావాలంటే జ్యోతిని అడుగు. అమ్మ సాక్షిగా చెప్తున్నాను అన్నయ్య, ఆ సంఘటన తప్ప ఆ తర్వాత నేను ఎప్పుడూ దొంగతనం చేయలేదు. ఆ మాట నమ్మన్నయ్య.
తమ్ముడు.
అన్నయ్య.